Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
రాజధాని ఫైల్స్ అని ఒక సినిమా రాబోతుంది కదా, అయితే ఇప్పుడు ఈ సినిమాని ఆపాలని చెప్పేసి వైసీపీ వాళ్ళ వైసీపీకి సంబంధించిన కొంతమంది దీనిపైన కోర్టుకు వెళ్ళారు సార్. సో ఆ మధ్య వ్యూహం సినిమా పైన కూడా చూసాం, ఈ టీడీపీ వాళ్ళు వెళ్ళి దాన్ని ఆపే ప్రయత్నం అయితే చేశారు. మరి ఇప్పుడు ఈ సినిమా పరిస్థితి ఏమైతుంది? ఆగే అవ- అవకాశం ఏమన్నా కనిపిస్తుందా సార్?
యా, నేను గతంలో ఆ, రాజధాని ఫైల్స్ ట్రైలర్ అప్పుడే చెప్పాను.
హ్మ్.
దీన్ని కూడా ఎవరు ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు అడ్డుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే అది వాళ్లే దారి చూపించారు, లోకేషే దారి చూపించాడు. లోకేష్ సైలెంట్గా ఉంటే దీని మీద కూడా సైలెంట్గా ఉండేవాళ్ళు.
అవును.
లోకేష్ వ్యూహం మీద కోర్టుకు వెళ్ళి దాన్ని ఆ, హైకోర్టు స్థాయికి వెళ్ళి హైకోర్టు సెన్సార్ బోర్డుకి నోటీస్ ఇచ్చి సెన్సార్ బోర్డు రిప్లై ఇచ్చి మళ్ళీ సెన్సార్ బోర్డుని రెండోసారి సెన్సార్ చేయమని, అప్పటికే అది రివైజింగ్ కమిటీనే ఇచ్చింది.
హ్మ్.
అది మామూలుగా సెన్సార్ బోర్డు ఇవ్వలేదు. అయినా కూడా కోర్టు దాన్ని ఇది పొలిటికల్ వ్యవహారం కాబట్టి సీరియస్గా తీసుకొని సెన్సార్ బోర్డుకి మళ్ళీ రెఫర్ చేసింది.
హ్మ్.
అయినా సెన్సార్ బోర్డు మళ్ళీ ఇచ్చేశారు. ఫైనల్గా కోర్టు కూడా అలో చేసేసింది. ఎందుకంటే సెన్సార్ బోర్డు అనేది ఒక అటానమస్ బాడీ.
అవును.
సో అదొక రాజ్యాంగ వ్యవస్థ. అటువంటి రాజ్యాంగ వ్యవస్థ ఒక సర్టిఫై చేసిన తర్వాత కోర్టులు ఇన్వాల్వ్ కావడం మొదలు పెడితే ఇంకా అవి అవసరం లేదు. వాళ్ళ ఇప్పుడు కో దాంట్లో ఒక ఆ సినిమా రంగానికి సంబంధించిన నాలెడ్జ్ ఉన్నవాళ్ళని, సామాజిక రంగానికి సంబంధించిన నాలెడ్జ్ ఉన్నవాళ్ళని అక్కడ పెడుతున్నారు.
హ్మ్.
సో పెడుతున్నప్పుడు ఆ బోర్డు సర్టిఫై చేసి కట్స్ ఇచ్చి వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత కోర్టులు ఆపడం మొదలు పెడితే ప్రతి సినిమా మీద ప్రతి సినిమా కూడా ఎవరికో ఒకరికి ఇబ్బంది కలిగించవచ్చు.
హ్మ్. అవును.
రెండోది, ఇవాళ ఏమైంది, పేరు రావాలని చెప్పి చాలామంది సినిమాని మీద మనం కంప్లైంట్ ఇస్తాం మనకు పేరు వస్తుందని చెప్పి చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు ఇవాళ.
హ్మ్.
అది పెరిగిపోయింది అనమాట అది.
ఓకే.
రెండోది, ఎక్కడో ఏదో పదం వాడే కటిక చీకటి అని వాడితే కటిక కులం వచ్చి మమ్మల్ని తిట్టారనింది. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా. అట్లాగే ఉప్పర మీటింగ్ అనే ఒక పదం వాడితే ఉప్పర సంఘం వచ్చి మమ్మల్ని ఉప్పర మీటింగ్ అంటారా అని.
అవునవును.
ఇలాగా ఏ పదం వాడాలి, ఏది ఏం చేయాలన్న ఒక టెన్షను ఫిల్మ్ మేకర్స్లో పెరిగిపోయింది. అదే ఒక సాహిత్యంలోనో లేకపోతే ఒక డిబేట్లోనో మాట్లాడే వాళ్ళ మీద పెద్దగా ఏం ఉండట్లేదు. సినిమాలు వచ్చేసరికి అందరికీ అది ఎందుకంటే సినిమా అనేది వ్యాపారం కాబట్టి పెద్ద ఎత్తున దెబ్బతింటారు కాబట్టి కాళ్ళ బేరానికి వస్తారు వీళ్ళు.
హ్మ్.
అదే ఇప్పుడు నేనేదైనా మాట్లాడుతున్నాను అన్నారు అనుకో, నేను కాళ్ళ బేరానికి రాకపోయినా వాళ్ళు నన్ను ఏం చేసే కోర్టులకు వెళ్తారు. మహా అంటే కోర్టుకు వెళ్తూ ఎన్ని రోజులు జరుగుతుంది, అదేం జరగదు.
అవును. హ్మ్.
కానీ అదే సినిమా అనుకో, వాళ్ళకి పెట్టుబడి పెట్టేసి ఉంటారు, అది ఆగిపోతే ఇబ్బంది, అందుకని వాళ్ళు కాళ్ళ బేరానికి వస్తారు. ఇది తెలుసుకొని ఆ మధ్య వాల్మీకి టైటిల్ని కూడా అలాగే మార్చారు ఫోర్స్ చేసి.
అవును. హ్మ్.
ఇలాగ ప్రతి దాన్ని వాల్మీకి మీద ఎవరికి పేటెంట్ ఉంటుంది, ఆయన ఎప్పుడో నివసించిన ఉన్నాడో లేదో తెలియని ఒక మహర్షి. సో అతని పేరు ఒక కులానికి ఎట్లా సొంతం అవుతుంది? ఇలాగా రకరకాల వాళ్ళు బయలుదేరి ఏదో ఒక గొడవ క్రియేట్ చేయడం అనేది పెరిగిపోయింది. దాంతో వ్యూహాన్ని అడ్డుకోకుండా ఉంటే నిజానికి దానికి అంత పబ్లిసిటీ కూడా వచ్చిండేది కాదు. అది ఎప్పుడో నవంబర్ టెన్త్ రిలీజ్ అయిపోయి అందరూ కూడా మర్చిపోయేవారు. ఇప్పుడు లోకేష్ అలాగే వెళ్ళడం వల్ల ఏమైంది, అది ఇప్పటి వరకు జనంలో లాగుతూ ఉంది.
హ్మ్.
దాని ట్రైలర్లు అవి ఇవి రిలీజ్ చేస్తున్నాడు, దాని మీద రామ్ గోపాల్ వర్మ ట్వీట్ చేస్తున్నాడు. నిన్న అతను ముద్దులు కూడా పెట్టాడు, ఎందుకంటే నీ వల్లే నాకు మేలు జరిగింది, ఎలక్షన్ ముందుగా అది రిలీజ్ చేయడం వల్ల జనం గుర్తుపెట్టుకుంటారు, అదే ఎప్పుడో చేస్తుంటే మర్చిపోయేవాళ్ళు. ఇప్పుడు రెండు సినిమాలు దగ్గర దగ్గర రిలీజ్ అవుతున్నాయి, జనాలకి ఎలక్షన్ ముందు ముందు బాగా ఫ్రెష్గా మెమరీలోకి వెళ్తుంది అనేది అతను హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు.
హ్మ్.
ఇది ఒక రకంగా ఒక ఒక ప్రత్యర్థి ప్రచారాస్త్రాల్ని కోపంగా చూడడము, లేకపోతే దాన్ని ఏదో ఒక రకంగా అడ్డుకోవడం అనేది కాకుండా నువ్వు కూడా ప్రచాస్త్రాలు ప్రచార అస్త్రాలు మొదలు పెట్టచ్చు. సో వాళ్ళకి వాళ్ళ భాషలోనే సమాధానం చెప్పచ్చు. దీన్ని రాంగ్ స్టెప్ వేశాడు లోకేష్.
ఓకే.
దానికి ఇప్పుడు వీళ్ళు కూడా రాంగ్ స్టెప్ వేశారు. కనీసం వీళ్ళకైనా బుర్ర ఉండాలి వైసీపీ కన్నా. ఏంటి ఏమవుతుంది ఇప్పుడు అక్కడ అడ్డుకొని ఏం చేశారు, మహా అంటే నాలుగు రోజులు లేట్ చేయగలరు రాజధాని ఫైల్స్.
హ్మ్.
రాజధాని ఫైల్స్లో ఏం చెప్తున్నారు, అమరావతిని నాశనం చేశాడు జగను, ఈ రాష్ట్రాన్ని నాశనం చేశాడు జగను, ఇదే కదా చెప్పబోతున్నారు. చెప్తే చెప్పుకొని అంతకంటే బయట ఎక్కువ చెప్తున్నారుగా తెలుగుదేశం వాళ్ళు, రాష్ట్రాన్ని నాశనం అయిపోయింది, ఇంకా ఉంటే రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, ఆల్రెడీ శ్రీలంక అయిపోయిందని గతంలో విమర్శించారు.
హ్మ్.
ఇప్పుడు అది వదిలేశారనుకో, ఎందుకంటే ఇప్పుడు కూడా వీళ్ళు కూడా మేము ఆయన ఇచ్చిన పథకాలన్నీ కొనసాగిస్తామని చెప్తున్నారుగా వీళ్ళు.
అవును.
కాబట్టి ఒక సినిమా వల్ల ఏమైపోతుంది, సినిమా వల్ల మొత్తం ప్రజలు మారి జగన్ ఇంత దుర్మార్గుడా అని సినిమా చెప్తే కానీ తెలియని అమాయకులు ఎవరు ఉంటారట. అట్లాగే చంద్రబాబు దుర్మార్గుడని వ్యూహంలో చెప్తే మారిపోయి అయ్యో చంద్రబాబు ఇంత దుర్మార్గుడా మాకు తెలియదే అని మారిపోయి ఇప్పుడు వెళ్ళి జగన్ ఓట్లేస్తారా?
హ్మ్.
ఇదంతా ఏంటంటే ఎవరి ప్రచారం వాళ్ళు చేస్తుంటారు, ఆ ప్రచారం పనిచేసే చోట పనిచేస్తుంది. అది దాని స్థాయి, దాని డిగ్రీ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ అనేది లిమిటెడ్గా ఉంటుంది.
హ్మ్.
కానీ ఎక్స్ట్రీమ్ అనేక అంశాలు పనిచేస్తుంటాయి. గ్రౌండ్ లెవెల్లో ప్రజలు తమ జీవితాల్ని ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేశారు ఇవన్నీ చూస్తారు. దాంతోపాటు కులము మతము ఇవన్నీ పనిచేస్తాయి.
హ్మ్.
దీన్ని వదిలేసి ఇప్పుడు లేళ్ల అప్పిరెడ్డి అనే ఎమ్మెల్సీ ఈ సినిమా మీద కోర్టుకు వెళ్ళాడు.
ఓకే.
కోర్టు సెన్సార్ బోర్డుని డైరెక్ట్ చేసింది. సెన్సార్ బోర్డు తరపున ఒక అడ్వకేట్ కూడా కోర్టుకు అటెండ్ అయ్యి దీని మీద మేము క్షుణ్ణంగా పరిశీలించాం, పదమూడు కట్లు కూడా ఇచ్చాము.
హ్మ్.
ఆ పదమూడు కట్స్ని వాళ్ళు ఎగ్జిక్యూట్ చేశారు.
హ్మ్.
చేసినాక మళ్ళీ రీసబ్మిట్ చేసినాక మేము సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చాం. వాళ్ళు క్లియర్గా ఎవరిది కూడా రియల్ పేర్లు వాడలేదు, డిస్క్లైమర్ కూడా వేయమన్నాం, డిస్క్లైమర్ వేశారు, ఇది ఎవరిని ఉద్దేశించింది కాదని చెప్తున్నారు.
హ్మ్.
దాంట్లో క్లియర్గా ట్రైలర్ చూస్తే అవుతుంది, అందులో జగన్ క్యారెక్టర్ ఉంది, తర్వాత కొడాలి నానిని పోలిన క్యారెక్టర్ని పెట్టారు, జగన్ కైండ్ ఆఫ్ డైలాగ్స్ పెట్టారు, అవన్నీ ఉన్నాయి.
అవును.
అట్లాగే వ్యూహంలో కూడా చంద్రబాబు ఇంకా ఇంకా నీట్గా చంద్రబాబు లాగే ఉన్న వ్యక్తిని పట్టుకొచ్చారు, పవన్ కళ్యాణ్ లాగే ఉండే వ్యక్తిని పట్టుకొచ్చారు, చిరంజీవి లాగే ఉన్నారు, అందరూ అలాగే ఉన్నారుగా మరి.
హ్మ్. హ్మ్.
కాబట్టి వైసీపీ వాళ్ళు కూడా ఇదొక తెలివిమాలిన పని ఖచ్చితంగా. లోకేష్ ఏ తప్పు చేశాడో వైసీపీ వాళ్ళు కూడా ఇప్పుడు అదే తప్పు చేశారు.
హ్మ్.
రెండు సినిమాలు కూడా జనంలోకి వెళ్ళాలి, రెండు కాకపోతే పది సినిమాలు వెళ్తాయి, తప్పేం లేదు. ఇండియాలో ఎప్పటి నుంచో పొలిటికల్ సినిమా అనేది ఎప్పటి నుంచో ఉంది. ద్రవిడియన్ మూమెంట్ మనకు బలంగా ఉన్నప్పుడు తమిళనాడులో నైన్టీన్ థర్టీస్లో ఫార్టీస్లో నుంచే ద్రవిడియన్ సినిమాలు పాలిటిక్స్ మాట్లాడుతున్నాయి.
అవును.
యాక్చువల్గా మనకి సినిమా పుట్టడమే రాజకీయ సినిమా. యాక్చువల్గా మనకి సత్యహరిచంద్ర ఇవన్నీ కూడా ఎందుకు తీశారు పౌరాణికాలు? ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ మొదటి నలభై తెలుగు సినిమాల్లో ముప్పై ఏడు సినిమాలు పౌరాణికాలే. ఎందుకు అప్పుడు పౌరాణికాలు తీశారంటే నైన్టీన్ ఎయిటీన్ సినిమాటోగ్రఫీ యాక్ట్ వచ్చింది ఇండియాలో.
హ్మ్.
బ్రిటిష్ వాళ్ళు సినిమాల్లో నాటకాల్లో రాజకీయాలు చర్చించడాన్ని నిషేధించారు. అందుకని మనవాళ్ళు ఏం చేశారంటే మన పౌరాణికాలు తీసుకొని మన గొప్ప సంస్కృతి అది చెప్పడం, దాంట్లో ఇండైరెక్ట్గా పౌరాణికాల్లో విలన్లు ఉంటారుగా, రాజులో లేకపోతే మాంత్రికులో విలన్స్ ఉంటారు కదా, ఆ విలన్స్ని బ్రిటిష్ వాళ్ళలాగా ఇండైరెక్ట్గా చూపించడం, మీరు మా దేశం వదిలిపెండి అని వీళ్ళు మాట్లాడుతుంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో యువతలో వాళ్ళు జాతీయవాదులకి ప్రతినిధులుగా, ఫర్ ఎగ్జాంపుల్ నైన్టీన్ థర్టీ నైన్లో సత్యమూర్తి అని తమిళ డైరెక్టర్ తీసిన సినిమాలో హస్తినాపుర రాజుకు వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు చేస్తుంటే ఆ ప్రజలు గాంధీ టోపీలు పెట్టుకుని ఉంటారు.
హ్మ్.
ఇలాంటి ఇండైరెక్ట్గా తెలివిగా మనోళ్ళు పౌరాణికాల్లో నుంచే జాతీయ భావాల్ని రెచ్చగొట్టే విధంగా రాసుకున్నారు స్క్రిప్ట్లు.
ఓకే.
అంటే ఆ చట్టం ఉంది కాబట్టి. అందుకనే రైతు బిడ్డలు నైన్టీన్ థర్టీ నైన్లో వచ్చిన రైతు బిడ్డ లాంటి సినిమాలను కూడా బ్యాన్ చేశారు అప్పట్లో.
హ్మ్.
సో అందువల్ల ఇది కొత్తగా బ్యాన్ అనేది ఏం లేదు, కొత్తగా వచ్చింది ఏం లేదు. రాజకీయ సినిమా అనేది ఖచ్చితంగా ఏదో ఒక పొలిటికల్ పార్టీకి అనుబంధంగా ఉంటుంది. ఇప్పుడు ఎమర్జెన్సీ పేరుతో ఇందిరాగాంధీని తిడుతూ సినిమా తీస్తున్నారు.
హ్మ్.
మన రిలక్టెంట్ ప్రైమ్ మినిస్టర్ అని చెప్పి మన్మోహన్ సింగ్ యాంటీగా తీశారు, ఆయనలాగే పెట్టి.
హ్మ్.
ఇలాగ దేశవ్యాప్తంగా పొలిటికల్ సినిమాలు బీజేపీ చేస్తుంది, అన్ని పార్టీలు కూడా చేస్తున్నాయి. సో లోకేష్ ఆ పని చేసి ఉండాల్సింది కాదు. అట్లాగే వైసీపీ వాళ్ళు కూడా ఈ సినిమాను ఆపకూడదు, రాజధాని ఫైల్స్ జనంలోకి రావచ్చు, తప్పులేదు, విమర్శించాలి.
హ్మ్.
అట్లాగే ఇక్కడ కూడా రజాకార్ ఫైల్స్ అని వస్తుంది, దాన్ని కూడా రాకూడదని ఎవరు నిషేధించకూడదు, జనంలోకి రావాలి, చూడండి, దాన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నప్పుడు చెప్పచ్చు, ఈ సినిమా మీద నేను వ్యతిరేకిస్తున్నాను, ఈ కారణాలతో వ్యతిరేకిస్తున్నాను అనేది మాట్లాడచ్చు, చర్చ జరగాలి తప్ప అసలు బ్యాన్ చేసేయాలి, రిలీజే కాకూడదు అనేది రాంగ్.
హ్మ్.
ఖచ్చితంగా రాజధాని ఫైల్స్ మీద కోర్టు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కోర్టు కూడా నేను చెప్పిన యాంగిల్లోనే రిలీజ్కి అది ఫైనల్గా గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. కాకపోతే కొద్దిగా లేట్ అవ్వచ్చు, అంతకంటే ఏం లేదు.
Okay sir, thank you so much sir.